కపిల్ చిట్ ఫండ్ ఏజెంట్, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఖమ్మం అధ్యక్షుడు పిట్టల నాగేశ్వరరావు పెళ్లి రోజు సందర్భంగా దంపతులను కపిల్ సిబ్బంది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారికి పూల బొకేలు అందించి కేక్ కట్ చేయించారు. కపిల్ అభివృద్ధి కోసం నాగేశ్వరరావు చేసిన కృషిని సంస్థ M D Raj Kumar, regional managers Sammaiah కొనియాడారు. ఈ కార్యక్రమంలో మేనేజర్స్ మధుకర్, లాలు, రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు డాక్టర్ పిట్టల నాగేశ్వరరావు గారి నలభై ఎనిమిదవ వెడ్డింగ్ యానివర్సరీ పెళ్లి రోజు సందర్భంగా సార్ గారికి, మేడం గారికి కపిల్ గ్రూప్ తరపున కపిల్ ఈరోజు ఖమ్మం బ్రాంచ్ యందు నాగేశ్వర కటింగ్ చేయడం జరిగింది. ఈ నలభై ఎనిమిదవ పెళ్లి వేడుకలో మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాం. సార్ మా యొక్క శ్రేయోభిలాషి, కపిల్ చిట్ఫండ్కు వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న సారు ఇంకొన్ని పెళ్లి రోజులు ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బ్రాంచ్ మేనేజర్స్ తరపున, మా సిబ్బంది తరపున వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ పెళ్లి రోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవాలని నాగేశ్వర సార్ని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఆ సార్కు ఉండాలని కోరుకుంటున్నాను.